ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తూ సీఎం నారా చంద్రబాబు నాయుడు స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వెళ్లేందుకు ఉండవల్లి నుంచి విజయవాడకు CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేశ్ ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు. సీఎం చంద్రబాబు ముందు బస్సు లోపలికి ఎక్కగా వెనక ఉన్న Pawan Kalyan, Lokesh బస్ టికెట్లు తీసుకునేందుకు పోటీ పడ్డారు. చంద్రబాబు డబ్బులు నేను ఇస్తానంటే లోకేశ్ వద్దని వారించారు. తర్వాత Pawan Kalyan టికెట్ల కోసం డబ్బులు ఇవ్వబోతుంటే అవి కూడా వద్దన్న లోకేశ్ కండక్టర్ను తన దగ్గరే డబ్బులు తీసుకోవాలని పట్టుబడడంతో ఆ కండక్టర్ కాసేపు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోవాలో అర్థం కాని పరిస్థితికి లోనయ్యారు. చివరగా లోకేశ్ ఇచ్చిన డబ్బులే తీసుకోగా Pawan Kalyan కూడా తన చేతిలో ఉన్న డబ్బులను కండక్టర్ చేతిలోనే పెట్టేసి చంద్రబాబు, లోకేశ్, Pawan Kalyan, బీజేపీ అధ్యక్షుడు మాధవ్కు టికెట్లు తీసుకున్నారు. వాస్తవానికి ఎమ్మెల్యేలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణానికి వెసులుబాటు ఉన్నా అది కేవలం ఆప్షన్ మాత్రమే కావడంతో టికెట్కు డబ్బులు చెల్లించాలని పవన్, లోకేశ్ డిసైడ్ అయ్యారు.
కండక్టర్ బాగున్నావా?
సార్ కూర్చోండి సార్, నేను చూసుకుంటా. దానా మన
నమస్కారం అమ్మా. నమస్కారం.
ఎంతమ్మా? ఎంత ఇవ్వాలి?
ఓకే అమ్మా, గుడ్.
టికెట్ తీసుకుంటారా? మీరు కూర్చోండి.
ఇస్తారా?
Sir sir sir.
అమ్మా నేను కడుతున్నా. తీసుకో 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 తీసుకో, తీసుకో. లేదు, నా దగ్గర తీసుకో. లే, నియోజకవర్గ అభివృద్ధికి నేను తెప్పించుకుంటానా? రా అన్న, లేదన్నా అభివృద్ధి నేను చేపించుకుంటారా?
రండి.